జై శ్రీమన్నారాయణ. దక్షిణం ఫేసింగ్ సింహద్వారం. అదేవిధంగా మీ పేరులోని మొదటి అక్షరం శ్రీ అనేది స్టార్ట్ అయితే శ్రీ అనేటువంటి పేరు గల వాళ్ళు దక్షిణ సింహద్వారం తీసుకోరాదు. గత పది రోజుల్లో తొమ్మిది గృహాలకు వెళ్ళటం జరిగింది. తొమ్మిది మంది ఇళ్ళు నివాసయోగ్యంగా ఉండేటువంటి శ్రీ అనే అక్షరం పేరు గల వాళ్ళకి వెళ్ళటం జరిగింది. అనుకోకుండా క్యాంపులో కానీ, వైజాగ్ క్యాంపులో కానీ, సిటీలో కానీ తొమ్మిదికి తొమ్మిది మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. దక్షిణ సింహద్వారం వన్ ఎయిటీ డిగ్రీస్. కాబట్టి శ్రీ అనేటువంటి అక్షరం వాళ్ళు అందరికీ చెప్తున్నాము. చాలామందికి శ్రీ అనే అక్షరంతో స్థాన స్టార్ట్ అవుతుంటాయి పేర్లు తెలుగులో. శ్రీనివాస్, శ్రీవత్సవ, అట్లాగనే శ్రీనాథ్, అదేవిధంగా శ్రీలత, శ్రీలక్ష్మి, ఇట్లా చాలా పేర్లు శ్రీతో స్టార్ట్ అయ్యే వాళ్ళు ఉంటారు. దక్షిణ సింహద్వారం గృహం అస్సలు తీసుకోరాదు. దక్షిణం సింహద్వారం వన్ ఎయిటీ డిగ్రీస్ ఉండే గృహాలు తీసుకోరాదు. కేవలం ఉత్తరం తూర్పులో మాత్రమే సింహద్వారాలు ఉండాలి. ఇది అందరం గమనించాలి. చాలామంది తెలియక శ్రీ అనేది చిత్తా నక్షత్రం వస్తుంది, దక్షిణం వాకిలి మంచిది అంటాము. అది కాదు, వర్గుల ఆధారంగా ఇది నిరూపితమైంది. కాబట్టి అందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి. జై శ్రీమన్నారాయణ.